హాయ్ అందరికీ. అంగన్వాడి పాలంటే చాలామంది ఇష్టపడరు, కానీ ఇలా చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి మూడు అరటి పండ్లు బాగా శుభ్రంగా కడిగి ఇట్లా తోలు తీసి ఈ సైజు పక్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు గాలికి ఆరబెట్టాలా. ఆరబెట్టిన తర్వాత ఒక క్లాత్ కానీ ఒక కవర్ కానీ తీసుకొని, నేనైతే క్లాత్ ఉంది మా ఇంట్లో, క్లాత్ పెట్టుకున్నాను. ఇట్లా మూసి పెట్టిన ఒక ఐదు నిమిషాలు. మీరు కూడా అలా కవర్ కానీ క్లాత్ కానీ వేసుకోండి. ఈ లోపల ఒక స్టవ్ గిన్నె పెట్టుకొని గిన్నెలో పాలు పోసుకోవాలా. ఒక ప్యాకెట్ పాలు పోసుకుంటున్నాను. ఇలా పాలల్లో పోసుకున్న స్టవ్ వెలిగించుకోవాలి. పాలు బాగా మరగనివ్వాలి. చిక్కగా మరిగేదాకా ఉడకబెడుతూనే ఉండాలి. ఇలా ఉడుకుతూనే ఉడుకుతూనే ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే చాలు. దాంట్లోకి చక్కెర వేయాలి. చక్కెర వేసి బాగా కలబెట్టి యాలకులు వేయాలి, స్మెల్ మంచిగా రావాలని. తర్వాత చిక్కగా వచ్చేదాకా ఐదు నిమిషాలు చాలు, ఎక్కువ అవసరం లేదు. చిక్కగా వచ్చినాయి, పక్కన పెట్టుకొని చల్లారిపోవాలి. ఈ లోపల అరటి పండ్ల ముక్కలు ఉన్నాయి కదా, అవి తీసుకుందాము. గిన్నెలో వేసుకొని మిక్సీ గిన్నెలో ఆ చల్లార్చిన పాలు పోసుకోవాలి. దాంట్లోకి డైరీ మిల్క్ వేస్తున్నాను. డైరీ మిల్క్ చాక్లెట్ వేస్తే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. మీరు ఏ చాక్లెట్ అయినా వేసుకోవచ్చు, నేనైతే ఇది వేసుకున్నాను. తర్వాత మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని ఒక డబ్బాలో వేసి పెట్టుకోవాలి. ఒక డబ్బాలో వేసి ఒక రెండు నిమిషాలు చాలు, రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ మూత పెట్టాలి. ఇలా మూత పెడితే దాని ఫ్లేవర్ అల్లా ఆ పాలకి అన్నిటికీ పట్టుకుంటుంది. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఫ్రిడ్జ్లో ఇట్లా పాలు పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐస్ క్రీమ్ రెడీ. ఈ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు. అంగన్వాడి పాలతో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు.